హాయ్ అండి, నేను dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ health care system. అభివృద్ధి చెందిన దేశంలో like most of the European countries, అమెరికాలో సిస్టమ్ అంత బాగోదు, health care system అంతా ఇన్సూరెన్స్ బేస్డ్ ఉంటుంది. The best అమెరికాది కూడా హెల్త్ కేర్ సిస్టంలో ప్రపంచంలో 26వ స్థానంలో ఉంటుంది. One of the best systems అంటే హెల్త్ కేర్లో, అంటే గవర్నమెంట్ ప్రజలకి బాధ్యతగా ఇచ్చే దాంట్లో బెస్ట్ health care system ఎక్కడ ఉంది అంటే యూరోపియన్ కంట్రీస్లో ఉంది, చైనాలో కూడా ఉంది. అంటే మీరు అక్కడ ఎంత పెద్ద ఆపరేషన్ అయినా అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా 5 స్టార్ హోటల్స్ లాగా ఉంటాయి. అండ్ దాంట్లో ట్రీట్మెంట్ ఫ్రీగా జరుగుతుంది. అది లివర్ తీసి లివర్ మార్చి లివర్ వేయాలన్నా కానీ, ఇప్పుడు మన దేశంలో ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే ఒక 50 లక్షలు ఖర్చు అవుతుంది. కొంతమందికి ఆల్మోస్ట్ కోటి రూపాయల దాకా కూడా అవుతుంది. అంటే అంత పెట్టుకోగలిగిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? సో ఒక health care system అంటే ఒక లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయటంలా కాదు. సో ఇది మన దేశంలో వీలవుతుందా, వాళ్ళ దేశంలో అయినట్టు మన దేశంలో వీలవుతుందా అవదా అన్నారనుకోండి, టాస్క్ చేయగలుగుతారా, ఇలాంటి చెయ్యొచ్చా చేయలేమా అన్న ఆలోచన ఉందనుకోండి. సో అది మన దేశంలో ఉన్న అంటువ్యాధులన్నింటినీ మనం అరికట్టొచ్చా అని అన్నాం అనుకోండి, దానికి ఎవరు ఆన్సర్ ఇవ్వాలి? Who is the qualified knowledgeable person? Okay, ఈ పాపులేషన్కి దీనికి అవ్వదండి, అవుతుందండి అని చెప్పగలిగిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కానీ తీసుకోండి, గవర్నమెంట్ స్కూల్స్ అన్ని చోట్ల కూడా చాలా బాగుంటున్నాయి అనుకోండి. అవుట్ ఆఫ్ the standards బెస్ట్గా ఉంటే అసలు ప్రైవేట్ దానికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఇవి పెంచొచ్చా అంటే who is the expert in education అనేది వాళ్ళ అడిగితే ఇది తెలుస్తుంది. సో మనకి ఇప్పుడు మరి మన ఎన్ని కోట్లు ఖర్చు పెడుతుంది మన గవర్నమెంట్ ఇటు ఆరోగ్యం కోసం కానీ విద్య కోసం కానీ, అవంతా ఎటు వెళ్ళిపోతుంది, ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది చూసుకుంటే టెక్నోక్రాట్స్ అంటే ఏంటంటే దాంట్లో ఎక్స్పర్ట్స్కి అయితే తెలుస్తుంది ఇది ఫీజిబులా పాసిబుల్ కాదా అంటే చాలా వరకు ఫీజిబుల్ అండి, 95% ఫీజిబుల్ అవుతుంది. సబ్జెక్ట్లో లోతుగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కనుక మీరు సంప్రదిస్తే, లేదంటే వాళ్ళే హెడ్ అయ్యి ఉంటే, ఆ రెస్పాన్సిబిలిటీ అంతా ఒక వాళ్ళ చేతిలో ఉంటే కనుక, వాళ్ళ కింద అన్ని కంట్రోల్స్ ఉంటే కనుక ఇవి చేయొచ్చండి. ఎలాగో చెప్తాను. చాలామందికి పైన ఉండే వాళ్ళకి ఇప్పుడు అంటే ఒక పేషెంట్కి ఏదైనా శాంక్షన్ చేసే వాళ్ళకి కానీ, ఏదైనా ఆపరేషన్ చేయించే వాళ్ళకి కానీ ఒక్కొక్కసారి what is the reality, what is the not reality అనేది తెలియదు. What is feasibility, what is. ఇప్పుడు మనం ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టామనుకోండి, కోటికి 100 కోట్ల ఆనందం కానీ 100 కోట్ల ఆరోగ్యం కానీ రావాలి. కోటికి కోటి రూపాయలు లేదంటే 10 లక్షలు ఆనందమో ఆరోగ్యమో ప్రజలకు అందిందనుకోండి, అది వృధా పోయినట్టు అనమాట. ఆ డబ్బులు వృధా పోకుండా ఎలా చేయాలి అని చూసినట్లయితే, ఆలోచించినట్లయితే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకున్న ఎవరికైనా డబ్బులు అపరిమితంగా ఉండవండి. దుబారా ఖర్చు చేస్తే ఎంత కోటీశ్వరుడైనా పేదవాడైపోవాల్సిందే. కాబట్టి ఎంత బడ్జెట్ పెట్టారు అనేది ముఖ్యం కాదు, ఎంత ఎఫిషియెంట్గా వాడారు అంటే రూపాయి కూడా వేస్ట్ అవ్వకుండా ప్రతిదీ పర్ఫెక్ట్గా యూటిలైజ్ ఎలా అయింది అనేది ముఖ్యం. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక పేషెంట్ సపోజ్ లివరు పాడైపోయింది, లివర్ మార్చాలి అని అన్నారు అనుకోండి సపోజ్, లేదంటే ఒక 50 లక్షలు 25 లక్షలు ఆపరేషన్ చేయాలి అని అన్నారనుకోండి. అలాంటి అరుదైన వ్యాధులు వచ్చి నా అభాగ్యులు చాలామంది ఉంటారు. దాంట్లో వాళ్ళకి సపోజ్ ఒక మేజర్ లివర్ ఆపరేషన్ చేయాల్సి ఉందనుకోండి, అంటే ఒకళ్ళ లివర్ తీసి ఇంకొకళ్ళకి పెట్టాల్సి వచ్చిందనుకోండి, ఒక్కోసారి అది మీడియాలో కొంతమందికి ఎక్కువ ఆదరణ రావచ్చు. అంటే ఆ పేషెంట్ ని వాళ్ళు పడే బాధల్ని కనుక కరెక్ట్గా ఫిల్మ్ చేసి ప్రొజెక్ట్ చేయగలిగితే ఈ కాలంలో హెల్ప్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కోటి మంది రూపాయి ఇచ్చినా కానీ, కోటి మంది రూపాయి ఇచ్చినా కానీ కోటి రూపాయలు అయిపోతుంది. కోటి రూపాయలు అనేది అన్ఇమాజినబుల్ మనీ. కానీ కలెక్టివ్ స్ట్రెంగ్త్, అందరూ కలిసి ఒక రూపాయి ఇవ్వాలని అనుకుంటే అది విత్ ఇన్ వన్ డే కూడా కలెక్ట్ చేయగలగచ్చు కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయగలిగితే. కాకపోతే ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఆ కోటి రూపాయలు వచ్చిన దాన్ని ఎలా ఖర్చు పెట్టాలనేది తెలియదు, ఎవరికి ఖర్చు పెట్టాలనేది తెలియదు, సో ఏది ప్రొజెక్ట్ చేయాలనేది తెలియదు. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పేషెంట్కి లివర్ మార్చాల్సి వచ్చింది, చాలా అరుదైన వ్యాధి, లివర్ మారిస్తే బతికే అవకాశం ఉంటుందనో ఏదో ఒకటి చెప్పారనుకోండి. కానీ కొన్ని జబ్బులకి సక్సెస్ ఎంత అనేది ఉంటుంది. లివరు మారిస్తే బతికే అవకాశం ఉంది. క్యాన్సర్ పేషెంట్కి ఆపరేషన్ చేస్తే బతికే అవకాశం ఉంటుంది. ఆ బతికే అవకాశం ఫస్ట్ స్టేజ్లో అయితే 95% వరకు ఉంటుంది. థర్డ్ స్టేజ్లో అయితే 10% ఉంటుంది. థర్డ్ ఫోర్త్ స్టేజ్లో 10% కన్నా తక్కువ ఉంటుంది, 5% నుంచి 10% ఉంటుంది అనుకోండి. సో మీరు రెండు ఫస్ట్ స్టేజ్ వాళ్ళకి ఆపరేషన్ చేయించటము అంతే ఖర్చుతో కూడుకుని ఉంటుంది, ఫైనల్ స్టేజ్ వాళ్ళకి చేయించటం అంతే ఖర్చుతో కూడుకుని ఉంటుంది. కానీ దీంట్లో సక్సెస్ రేట్ 90%, దాంట్లో సక్సెస్ రేటు 10%. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఒక అంటే వీళ్ళు మనుషులు కాదా, వీళ్ళు ట్రీట్మెంట్కి అర్హులు కాదా అనేది పాయింట్ కాదు ఇక్కడ. 10% రిజల్ట్, అది కూడా గ్యారంటీ లేని రిజల్ట్కి ఒక్కోసారి 50 లక్షలు ట్రాన్స్ఫర్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి గవర్నమెంట్ CMRFలోంచి కానీ, లేకపోతే ఒక్కోసారి ఎందుకంటే ఆ శాంక్షన్ చేసే వాళ్ళకి తెలియదు ఈ జబ్బుని ఎంత గ్యారంటీతో క్యూర్ చేయొచ్చు అని. గ్యారంటీ ఉన్న జబ్బు అనుకోండి, ఓకే, ఇప్పుడు గర్భసంచి ఆపరేషన్ ఉంది అంటే ప్రతి చోట జరుగుతుంది, సింపుల్ దాని అనుకుంటారు. కానీ అదే రక్తం చాలా ఎక్కువ పోయి రక్తం 3కి 4కి పడిపోయి రక్తం ఎక్కించుకోవాల్సి వస్తూ ప్రాణం మీదకి వచ్చింది అనుకోండి, అలా ఒక ఫైబ్రాయిడ్ గడ్డ లాంటిది ఉందనుకోండి, అక్కడ లైఫ్ సేవింగ్ 100% క్యూర్, ఎందుకంటే ఇది క్యాన్సర్ కాదు. సో దాంట్లో పెట్టిన మనీకి వేరే దాంట్లో పెట్టిన మనీకి చాలా తేడా ఉంటుంది. ఫైనల్ స్టేజ్ క్యాన్సర్లో 100 కోట్లు పోసినా ఉపయోగం లేదు. ఇప్పుడు స్టీవ్ జాబ్సే ఎగ్జాంపుల్ తీసుకోండి, 40 ఏళ్ళకే ఆయన ఫైనల్ స్టేజ్ క్యాన్సర్ వచ్చి చనిపోయారు. ఆయనకి లివర్ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ చేశారు, చాలా ఆపరేషన్ చేశారు, చాలా ఖర్చు పెట్టాడు. ఎందుకు? ప్రపంచంలో ధనికుడు కాబట్టి, అత్యంత ధనికుడు కాబట్టి. కానీ ధనికుడు అయి ఉన్నావు కాబట్టి, నువ్వు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టావు కాబట్టి నీకు న్యాయం, నీ ఆయుష్ పెరుగుద్ది అనుకోవటం మూర్ఖత్వం. సో ఇక్కడ టెక్నాలజీ కానీ ఆ సబ్జెక్ట్లో నిష్ణాతులకి తెలుస్తుంది అనమాట. అది ఓహో, ఈ రూపాయి ఖర్చు పెట్టిన దానికి సార్థకత జరుగుతుంది, దీంట్లో ఖర్చు పెడితే సార్థకత ఉండదు, ఈ రూపాయి వేస్ట్ అయిపోతుంది, దీనికి 10 కోటి రూపాయలు ఖర్చు పెడితే 5 లక్షల లాభం కూడా రాదు, అటు ప్రజలకి రాదు వీళ్ళకి రాదు. కానీ కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఆ పేషెంట్కి చేస్తే అమ్మో నా కోటి రూపాయలు ట్రీట్మెంట్ జరిగిందని ఒక టెంపరీగా ఒక 5 రోజులు 10 రోజులు ఒక నెల 6 నెలలో న్యాయం జరగచ్చు. కానీ ఆ కోటి రూపాయలు అందకపోవటం వల్ల చాలామంది పర్మనెంట్గా క్యూర్ అయ్యే కొన్ని జబ్బులు కానీ ట్రీట్మెంట్ అందక చనిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ సింపుల్ లాజిక్ చాలాసార్లు మిస్ అవుతూ ఉంటారు అనమాట ఎవరు శాంక్షన్ చేసే అథారిటీస్ కానీ. సో వాళ్ళకి కనపడేది ఒక ఎమోషనే, కానీ ఎమోషన్ వెనకాల ప్రాక్టికాలిటీ, రియాలిటీ అనేవి చాలా ఉంటాయి, చాలా లెక్కలు వేసుకోవాల్సినవి ఉంటాయి, దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ని సంప్రదించాల్సినవి ఉంటాయి. అవి చేయకపోవటం వల్ల వేస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా చేయటం వల్ల ఒక పేషెంట్కి లివర్కి ఆపరేషన్కి ఒక 40 లక్షలు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేశారు. చేసిన తర్వాత ఆ పేషెంట్ చనిపోయారు. ఏం ఉపయోగం? ఆ 40 లక్షలు బురదలో పోసిన పన్నీర్ అయిపోయింది కదా. ఇది చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ అండి, కానీ కోట్లల్లో ఖర్చు ఈ ఇంప్లికేషన్స్ తెలిసిన వాళ్ళే చేయగలుగుతారు. సో నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ఫ్రీ హెల్త్ కేర్ అంటే గవర్నమెంట్ Health అంతా నాది బాధ్యత అని తీసుకుని ఎన్నో దేశాలు చేస్తున్నాయి. దానికి మన దేశంలో వీలవుతుందా అన్నారనుకోండి, సరే నేను ఒక Health స్కీమ్ ఉంది దీంట్లో కవర్ అవుతుంది అన్నారనుకోండి, 100 రకాల జబ్బులుంటే 5% 10% దాంట్లో కవర్ అవుతాయి, అన్నీ కవర్ అవ్వవు. ఎందుకంటే ఇప్పుడు డెంగ్యూ జ్వరం వచ్చి 2 లక్షలు ఖర్చు అయిన వాళ్ళు ఎంతమంది లేరు? ఏది నేను ధనికుల గురించి మాట్లాడట్లా, చాలా చాలా సీరియస్గా వచ్చిన వాళ్ళు. అంటే డెంగ్యూ జ్వరం కూడా కోవిడ్ జ్వరంలా, కోవిడ్ లాగే. కోవిడ్లో ఎలా వచ్చింది? 100 కోట్ల మందిని ఉతికారేసింది. కానీ 100లో ఒకళ్ళకి మాత్రం భయంకరమైన సివియారిటీలో వస్తుంది. వాళ్ళకి అన్ని ఖర్చులు పెట్టినా ఒక్కోసారి సెట్ అవ్వనంత సీరియస్గా వస్తుంది. చాలామంది ఒక 20-30 మంది మాత్రం మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే బతికే స్టేజ్లో ఉంటారు. అలా డెంగ్యూ కూడా చాలా సివియర్గా వస్తుంది. వాళ్ళకి ఫస్ట్ 1 వీక్ 10 డేస్ మంచి ట్రీట్మెంట్ దొరికితే చాలా క్యూర్ అయ్యే అవకాశం 99% ఉంటుంది. సో అలాంటి వాళ్ళు సీరియస్గా వచ్చి పొలాలు ఉన్న ఒక ఎకరం అరెకరం అమ్ముకుని ఖర్చులు పెట్టుకున్న వాళ్ళని కూడా చాలామందిని చూసాం. ఇక్కడ ప్రివెంటబుల్ డిసీజెస్ ఏంటి, క్యూరబుల్ డిసీజెస్ ఏంటి, క్యూర్ చేయలేని డిసీజ్ ఏంటి అనేది చూసుకుని జాగ్రత్తగా ఖర్చు పెడితే కనుక ఒక మన హెల్త్ కేర్ బడ్జెట్ని ప్రివెన్షన్కి కొంత కేటాయించి సగం సగం మిగిలిన క్యూర్కి కనుక కేటాయించుకుంటూ దాన్ని తెలివిగా రూపాయి రూపాయి వేస్ట్ అవ్వకుండా, ప్లస్ హెల్త్ కేర్ రిసోర్సెస్ ఎంత ఉన్నాయి, మన గవర్నమెంట్ డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి మనం ఎన్ని కోట్ల శాలరీలు ఇస్తున్నాం, వాళ్ళని 100కు 100గా మనం వాడుకోగలుగుతున్నామా, ఎవరిని ఎక్కడ వాడుకోవాలో అక్కడ వాడుకుంటున్నామా. ఇప్పుడు నేను ఉస్మానియాలో మెడికల్ కాలేజ్లో పనిచేసేటప్పుడు ఒక సూపర్ స్పెషాలిటీ డాక్టరు మెడికల్ కాలేజ్లో పెథాలజీ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ చేశారు. అంటే ఒక సూపర్ స్పెషాలిటీ చేసిన వాళ్ళని డెప్యుటేషన్, వాళ్ళు వేరే చోటుకి వెళ్ళాలి, వెళ్ళకపోవటం వల్ల కానీ, అంటే దాంట్లో అసలు అర్థం పర్థం ఏమైనా ఉందా? అంటే ఒక సూపర్ స్పెషాలిటీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని పెథాలజీ డిపార్ట్మెంట్లో ఇస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా? అలా చూడండి మీరు ఎంతమంది అలా ఏ డిపార్ట్మెంట్లో ఉండాల్సిన స్పెషలిస్ట్ ఆ డిపార్ట్మెంట్లో ఉండకుండా వేరే డిపార్ట్మెంట్లో ఉంటున్నారు. సో అన్నీ ఎఫిషియెంట్గా జరుగుతున్నాయా లేదా, ఆ రిసోర్సెస్ అన్నిటినీ గవర్నమెంట్ హాస్పిటల్స్ని స్ట్రెంగ్తెన్ చేసి అన్నిటికీ కూడా మన దగ్గర ఎక్సలెంట్ డాక్టర్స్ ఉన్నారు, కానీ వాళ్ళందరినీ ఏకతాటిపైన నడిపించగలిగి మనం ఎఫిషియెంట్గా చేయగలిగితే, ఇప్పుడు ఇది అయస్కాంతం ప్రిన్సిపల్ ఉంటుంది కదండి. అయస్కాంతం ఏముంటుంది అంటే మ్యాగ్నెట్ అయస్కాంతంలో ఏముంటుంది, ఇప్పుడు ఐరన్ ముక్క కూడా అయస్కాంతంలా పనిచేస్తుంది. ఎప్పుడు దాంట్లో చిన్న చిన్న మ్యాగ్నెట్స్ ఉంటాయి, ఆ మ్యాగ్నెట్స్ అన్నీ ఒకే డైరెక్షన్లో నిలబెడితే అది మ్యాగ్నెట్ కింద పనిచేస్తుంది. కాకపోతే ఒక మ్యాగ్నెట్ ఒక మ్యాగ్నెట్ ఆపోజిట్ ఉండి అన్నీ క్యాన్సిల్ చేసుకోవటం వల్ల అది ఐరన్ ముక్కలాగే మిగిలిపోద్ది, కానీ దానికి ఆకర్షించే శక్తి రాదు. అట్లాగే అన్నిటిని టాప్ టు బాటమ్ మన హెల్త్ కేర్ బడ్జెట్నంతా కూడా ఒకే తాటిపై నిలబెట్టి అన్నెసరీ క్యాన్సిల్ అవ్వకుండా వేస్టేజ్ అవ్వకుండా కనుక మనం చేయగలిగితే, ఎక్కడికక్కడ జబ్బుల్ని ప్రివెంట్ చేసే జబ్బుల్ని ప్రివెంట్ చేసుకుంటూ మిగిలిన వాటిని ఎఫిషియెంట్గా మనం మనీ అలొకేట్ చేసుకుంటే సొసైటీకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఫ్రీ health care system అంత కష్టం కాదండి. మన పాపులేషన్కి కూడా, మన దేశ పాపులేషన్ కూడా ఫ్రీ health care system కష్టం కాదు, చెయ్యొచ్చు. ఎందుకంటే అది ఆ అనుభవం ఉన్న వాళ్ళు కానీ దాంట్లో ఇప్పుడు మెడిసిన్ అంటే 13 ఇంతింత పెద్ద పెద్ద పుస్తకాలు ఉంటాయి, 13 సబ్జెక్టులు ఒక్కొక్క దానికి, దాని అంతటినీ కూడా చదివిన వాళ్ళు కానీ దాంట్లో ఎక్స్పర్ట్స్ కానీ వాళ్ళ ఒపీనియన్స్ తీసుకుని పాలసీస్ కనుక క్లియర్ చేసి టాప్ టు బాటమ్ యూజువల్గా హెల్త్ మినిస్టర్ అంటే ఒక డాక్టర్ గారు ఉండటం కానీ అలాంటి చేసి, ప్లస్ డెడికేషన్ ఉండాలి. డాక్టర్ ఒక్కళ్ళు అయినంత మాత్రాన ఉండదు, తపన ఉండాలి, వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి, వాళ్ళకి ఎడిక్వేట్ పవరు ఉండాలి. అన్నీ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా ఇది చేయొచ్చండి. సో ఇప్పుడు మన దేశ పాపులేషన్ ఎక్కువ కదా, మరి చైనా పాపులేషన్ కూడా ఎక్కువేగా, మనకన్నా ఎక్కువ. కానీ వాళ్ళు దీన్ని ఎప్పుడో చేశారు, బేర్ ఫుట్ డాక్టర్స్ అని క్రియేట్ చేసుకున్నారు. బేర్ ఫుట్ డాక్టర్స్ అంటే ఏది ప్రివెంటబుల్ ఏది క్యూరబుల్ అనేది చూసుకోవటం, తెలివిగా అలోకేట్ చేసుకోవటం మనీని వాళ్ళు చేసి చూపడం. ఇప్పుడు world class health care system అక్కడ ఉంది. అవినీతి ఏది లేకుండా కనుక చేసుకోగలిగితే మాత్రం తెలివిగా ఉన్న రూపాయిని ఖర్చు పెట్టుకుంటే మన దేశంలో కూడా మనం ఇది సాధించుకోవచ్చండి. So thank you very much.